ప్రతి ఒక్కరు కూడా నైరుతిలో చేసేటువంటి చిన్న మిస్టేక్ ఈ వీడియో చూడండి, తెలుసుకోండి.
नमस्ते वास्तुपुरुषाय भूषय्याभिरत प्रभो। मद्गृहं धनधान्यादि समृ।
అయితే మీరు ఇక్కడ చూడండి, ఏ ఇంటికైనా కూడా మీరు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇల్లు అన్నీ కూడా గమనించండి. ఒకవేళ తూర్పులో రోడ్డు ఉంది అనుకుందాం ఉదాహరణగా, తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేసుకుంటారు మన వాళ్ళు. తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేసుకొని నైరుతిలో ఆ విధంగా చిన్న తోక అనేది ఇట్లా పెడతారు. ఒక పిల్లర్ కానివ్వండి, లేకపోతే పిల్లర్ పెట్టుకోని పక్షంలో ఒక చిన్నపాటి దిమ్మైనా కానివ్వండి. అయితే మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, నైరుతి ఆగ్నేయం కంటే డౌన్ అయింది, అందుకే మేము పిల్లర్ వేసాము అనేది ఒక కాన్సెప్ట్. రెండవది, అక్కడ బరువు ఉండాలి కదా, ఇది ఆగ్నేయం అంతా బరువు అయిపోయింది, అక్కడ బరువు ఉండాలి కాబట్టి ఒక పిల్లర్ అనేది వేసాము అనేది రెండో కాన్సెప్ట్. అయితే మీకు తెలియనటువంటి విషయం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బరువు అన్న కాన్సెప్టు లేదు. ఇది మనం ఎన్నో వీడియోస్లో కూడా చెప్పుకున్నాము. బరువు, ఎత్తు, పల్లం ఈ నియమాలు శాస్త్రంలో ఎక్కడా కూడా లేవు. ఎందుకు? ఈశాన్యంలో వేసినటువంటి పిల్లర్ బరువు కానప్పుడు, ఈశాన్యంలో ఆ మూలలో కట్టినటువంటి గోడ బరువు కానప్పుడు, మనకు ఈ ఈశాన్యంలో పెట్టిన టీవీ కానివ్వండి, సోఫా కానివ్వండి, చిన్న చైర్ కానివ్వండి, ఏదైనా కూడా బరువు అవుతుందనేది మన మూర్ఖత్వం. అయితే అదేవిధంగా మీరు ఆగ్నేయంలో అది నైరుతిలో కనుక ఒకవేళ పిల్లర్ బరువు కాదు, లేకపోతే ఆ గోడలు బరువు కావు అనుకొని మీరు అనుకుంటే కనుక ఈ పిల్లర్ అనేది మీరు పెట్టుకోవచ్చు. బరువు అన్న కాన్సెప్ట్ ఇక్కడ సమస్య కాదు. అసలు ఇది ఈ కొద్ది కాలంలో వచ్చింది మాత్రమే, గతంలో లేదు. అయితే ఈ పిల్లర్ అనేది ఎందుకు వేస్తున్నారంటే చాలామంది కూడా చెప్పేవారు కూడా రీసెంట్గా మనం చూసాము. అయితే దీంట్లో విచిత్రం ఏంటంటే, మీరు ఇక్కడ చూడండి, మీ ఇంటి పైన ఒక పెద్ద మనిషి వచ్చి ఇది అంతా కూడా సెట్ బ్యాక్ అనేది వదులుకున్నారు. ఇదంతా సెట్ బ్యాక్ అనేది వదులుకున్నారు. మీ ఇంటికి ఇది నైరుతి కాదు. అతను చెప్పే మాట ఏంటంటే, దీనికి దీనికి ఒక రెండు ఫీట్ల గ్యాప్ ఉంది. మీ ఇంటికి నైరుతిలో మీరు పిల్లర్ వేశారు, కానీ దీనికి ఆపోజిట్లో ఉన్నటువంటిది ఈ స్థలానికి సంబంధించిన నైరుతి అనేది హైట్ ఉండాలి. అంటే ఇంటికి ఏమో ఇది ఈ నియమం వర్తిస్తుంది, హైట్ అనేది. ఇది హైట్ ఎందుకు అయిందంటే, మనం పైకి ఒక ఆరు ఫీట్లు పెంచుకొని పైన రేకులు అనేది వేస్తుంటారు చాలామంది. అంటే రేకులైనా వేసుకోవచ్చు, ఇదేంది స్లాబ్ అయినా వేసుకోవచ్చండి. కొంతమంది మళ్ళీ దీన్ని కూడా బరువు అంటారు. మీరు ఆగ్నేయంలో అంత పెద్ద బరువు పెడుతున్నారు కాబట్టి మీరు ఇక్కడ ఒక చిన్నపాటి రూమ్ అయినా వేయాలి అంటారు. అలాంటి నియమం ఏమీ కూడా లేదు. మీరు ఈ భయభ్రాంతులకు గురైన అవసరం లేదు. చాలామంది కూడా పాత ఇళ్లకు ఒక పిల్లర్ అనేది వేసిన దాఖలాలు కూడా మనం ఎన్నో చూసాం, చాలా ఇళ్లలో చూసాం. మీకు మీ ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఎందుకు వస్తున్నాయంటే మీకు ఆగ్నేయం హైట్ అయింది, నైరుతి అంతా డౌన్ అయింది కాబట్టి మీరు పిల్లర్ వేసుకోండి అని చెప్తారు. మన వాళ్ళు కూడా ఆ విధంగానే పిల్లర్ సిస్టమ్ అనేది వేస్తున్నారు. ఆ ఒక చిన్న పిల్లర్ వేయడం అంటే ఎట్లా అయిపోయిందంటే, ఆ చిన్న పిల్లర్ వేయడానికి వెళ్ళినప్పుడు ఏమన్నా తప్పిదాలు జరిగినా కూడా, ఇప్పుడు ఇల్లంతా అయిపోయింది, కొన్ని సంవత్సరాలు అయిపోయింది, చిన్న చిన్న మార్పు చెరుపుల వల్ల వాళ్ళకు తెలియక సమస్యలు వస్తున్నాయి అంటే ఓకే. ఆ ఒక్క పిల్లర్ లేదు అని చెప్పి మనం ఆ పిల్లర్ కోసం మెటీరియల్ తెప్పియడం, తర్వాత ఆ పని చేస్తుంటే చుట్టుముట్టు ఇల్లంతా అయిపోయాయి, గోవా ఉండదు, ఏమీ ఉండదు. చిన్న తప్పిదం జరిగినా కూడా ప్రాణ ప్రాణాలతో చెలగాటమే అది. అయితే మీరు ఇక్కడ మీరు పిల్లర్ వేసుకున్నా ఇక్కడ పిల్లర్ వేసుకున్నా ఎలాంటి ప్రయోజనం ఉండదు. నైరుతిలో వాటర్ ట్యాంక్కి బదులు మీరు ఒకవేళ పిల్లర్ వేసుకున్నా కూడా ప్రయోజనం ఉండదు. కొంతమంది ఇక్కడ నైరుతిలో ట్యాంక్ అనేది పెట్టి ఈడ పిల్లర్ అనేది మళ్ళీ పొడుగ్గా పెడతారు ఇట్లా. అది తొమ్మిది ఫీట్లు కావచ్చు, ఆరు ఫీట్లు కావచ్చు. ఒకవేళ ఇది ఆరు ఫీట్లు పెట్టుకుంటే కనీసం రెండు ఇంచులన్నా ఎక్కువ ఉండాలి సార్ అన్నట్టు రెండు ఆరు ఫీట్ల రెండు ఇంచులు, ఆరు ఫీట్ల నాలుగు ఇంచులు అని పెడుతుంటారు. ఈ ఇంచుల వల్ల మీకు ఎలాంటి రిజల్ట్ రాదండి. అసలు నైరుతిలో ఈ పని చేయడమే దండగా, వేస్ట్ టైం. మీరు ఆగ్నేయంలో మెట్లేసుకున్నారు, సేమ్ ఇదే విధంగా మీరు వాయువ్యంలో మెట్లేసుకున్నా కూడా దీనికంటే ఇది హైట్ అయిందని చెప్పి ఇక్కడ పిల్లర్ వేసేస్తుంటారు, వేయిస్తుంటారు కూడా. మిడిమిడి జ్ఞానంతో ఈ లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు అలాంటి పనులు చేయిస్తుంటారు. ఒక బిల్డింగ్ స్ట్రక్చర్ అనేది ఏ విధంగా రావాలి, శాస్త్ర నియమాలు ఏ విధంగా ఉండాలి, మనం ఏ నియమాలు పాటించాలి, ఒక ఆయాధికరణ ఏ విధంగా తీసుకోవాలి, దీంట్లపై దృష్టి పెట్టండి. ఈ దృష్టి పెట్టుకొని ఈ దృష్టితో మీరు ఒక గృహ నిర్మాణం చేయండి తప్ప ఈ తోకల వల్ల ఎలాంటి రిజల్ట్ అనేది రాదండి. విచిత్రంగా ఉన్నారు మార్కెట్లో అయితే, చాలా ఘోరంగా ఉన్నారు. వాస్తు శాస్త్రాన్ని ఒక బిజినెస్గా మార్చుకుంటున్నారు. ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఇక్కడ బద్దలు కొట్టండి, అక్కడ బద్దలు కొట్టండి, రకరకాలైనటువంటి. సో మీరు ఇవన్నీ చూసి భయాందోళనలకు గురి కాకండి, భయపడకండి. ఇక్కడ మెట్లేసుకొని మీరు ఇక్కడ హైట్గా పెట్టుకోకున్నా కూడా ఏమీ కాదు. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల, అంటే చెప్పేవారు చెప్పేవారు ఈ చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఆ ఇంట్లో ఆ పని చేసేటందుకు ఏదైతే పనిముట్లు కానివ్వండి, ఆ పని వాళ్ళు కానివ్వండి, ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకే ఇబ్బంది. కాలు జారి కింద పడిపోయిన వాళ్ళు ఎన్నో చాలామంది ఉన్నారు, చూసాం మనం.
ఆ చిన్న పిల్లర్ కోసం పోయి కాళ్ళు విరగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఈరోజు ఒక వ్యక్తి వచ్చి చెప్పడం వల్లనే మీరు చేయించుకోవాలనుకున్నారు కాబట్టి, ఆ ఒక చిన్న పని వల్ల ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళాడు కాబట్టి అలాంటి దుర్ఘటనలు జరిగాయి. కాబట్టి మీరు ఇల్లు కట్టేటప్పుడే ఇవన్నీ అంశాలు గమనించండి. ఇల్లు కట్టేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఇవన్నీ చెక్ చేసుకొని, ఆలోచన చేసుకొని, ఒక మంచి వాస్తు సలహాదారునితో చిన్న ప్లాన్ తీసుకొని మంచి గృహ నిర్మాణం అనేది చేయండి తప్ప ఈ తోకల వల్ల మీకు ఎలాంటి రిజల్ట్ అనేది రాదండి. ఇవి మూఢనమ్మకాలు అంటారు. వాస్తుశాస్త్రాన్నే మూఢనమ్మకాలు అంటున్నారు ఈ రోజుల్లో. ఇవి మూఢనమ్మకాలంటే వాస్తుశాస్త్రంలో లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా అటు అటు ఇటు ఇటు అటు అని చెప్పి ఈ చిన్న చిన్నవి చిన్న చిన్నవి పొరపాట్లు చేస్తూ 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 మహాసముద్రంలా అయిపోయింది. అందుకే పాటించే వాళ్ళు కూడా లేదు అని చెప్పి కొట్టిపడేస్తున్నారు. వాస్తు లేదు, గీస్తు లేదు, ఏది లేదు అని చెప్తుంటారు. లేదండి, మీరు శాస్త్ర ప్రకారంగా ప్రకృతికి దగ్గరగా గాలి వెలుతురు ధారాళంగా వచ్చేటట్టు గృహాన్ని నిర్మించుకోండి. ఒక మంచి ఆయాది గణనతో మంచి రేషియోలో ఒక ఇంటిని డిజైనింగ్ చేసుకొని ఆ ఇంట్లో ఉండి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే చాలా అద్భుతం. గాలి వెలుతురుకు మనకు ఇంట్లోకి రాకుండా మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా శాస్త్ర ప్రకారంగా గృహం కట్టుకోకపోతే ఇన్ని సమస్యలు ఉంటాయి. ప్రతి మనిషికి ఉంటాయండి సమస్యలు. కానీ శాస్త్ర ప్రకారంగా కట్టుకున్నటువంటి ఇంట్లో ఉన్న మనిషి ఎదుగుతాడు. మీకు ఎదగడానికి ఒక వైబ్రేషన్ అనేది కావాలి కదా. మనిషి అన్నాక మీరు అన్నట్టు ప్రతి మనిషికి ఉంటాయి కష్టాలు. కానీ ఆ కష్టాలలోంచి గట్టెక్కడానికి ఒక చిన్నపాటి ఇంట్లో ఉన్నటువంటి వాస్తు అనేది మీకు అవసరం. వాస్తు వల్ల ఏం ప్రయోజనం అంటే గెటాన్ కావడానికైనా కూడా మీకు ఉపయోగపడుతుంది కదా. మీరు అన్నట్టు వాస్తు ప్రకారంగా ఉన్న ఇంటికి వాస్తు ప్రకారంగా లేనింటికి కష్టాలు తప్పవు కదంటే ఎస్, యాక్సెప్టెడ్. కానీ ఆ కష్టాల నుంచి బయటికి రావాలి అంటే మీకు ఒక మంచి గృహం కావాలి, ఆలోచనలు రావాలి, అవకాశాలు రావాలి. ఆ అవకాశమే ఇలాంటి ఇల్లు కలిగిస్తుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా ఆలోచించండి. ఒకటికి రెండు సార్లు ఇలాంటి చిన్న చిన్న తప్పిదాల వల్ల ఇబ్బందులు పడకండి. మన ఛానల్ని మీరు విజిట్ చేసిన వారైతే ఒకసారి చూడండి, మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ ఉన్నాయి, ఏం వీడియోస్ ఉన్నాయి, మనకి ఎంతవరకు అవసరం అవుతున్నాయి. నేను చెప్తున్నాను కదండి, మీరు కనుక మన ఛానల్ను చూస్తే, మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూస్తే పరిపూర్ణంగా మీ ఇంటి వాస్తు మీరే సెట్ చేసుకుంటారు, మీ ఇంటి ప్లాన్ మీరే వేసుకుంటారు. దానికి ఖచ్చితంగా నేను గ్యారంటీ చెప్తాను. కాబట్టి మీరు vignan vastu అనే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ల వల్ల బాధపడుతూ ఉంటే ఇలాంటి వీడియోలు వాళ్ళకు పంపించడం వల్ల వాళ్ళు కూడా గెటాన్ అవుతారు. మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తరచూ చూడండి. ప్రతి ఒక్క వీడియో చూస్తే మీకు చాలా నాలెడ్జ్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క వీడియో చూస్తే మీ ఇంటిని మీరే సవరించుకున్న వారు అవుతారు. కాబట్టి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.